డబుల్ బెడ్రూమ్ ఇళ్లపై కేసీఆర్ ప్రసంగాలు తెలంగాణ ప్రజల్ని ఇట్టే కట్టిపడేస్తాయి. కారణం ప్రసంగం మధ్యలో ఆయన చెప్పే మాటలే. గృహప్రవేశానికి నేను వస్తా, యాటను కోయాలి, దావత్ ఇయ్యాలంటూ కేసీఆర్ చెప్పే మాటలు వింటూ జనం పులకించిపోతారు. ఈసారి ఆ వంతు ప్రతిపక్ష నేతలది. కారణం సంప్రదాయాలకు పెద్దపీట వేసే కేసీఆర్ గతంలో ఉన్న ఓ ట్రెడిషన్ని మళ్లీ మొదలుపెట్టే అవకాశం ఉంది. దీనికి సంబంధించి అసెంబ్లీలోనే తన మనసులోని మాటల్ని వెల్లడించారాయన. రాష్ట్ర అభివృద్ధి, తాజా రాజకీయాలు, మంచి చెడులు మాట్లాడుకునేందుకు గతంలో ముఖ్యమంత్రులు ప్రతిపక్ష నేతల ఇళ్లకు భోజనాలకు వెళ్లేవారు. తాను ఆ సంప్రదాయాన్ని మొదలు పెట్టాలని నిర్ణయించుకున్నా అంటూ అసెంబ్లీలో ఒక్కసారిగా ఆసక్తి పెంచారు కేసీఆర్. అయితే లేనిపోని అపోహలు సృష్టిస్తారేమోనన్న సంశయంతో ఇన్నాళ్లు ఆగినట్లు చెప్పారు. అంటే త్వరలోనే ప్రతిపక్ష నేతల ఇళ్లకు కేసీఆర్ వెళ్లే అవకాశాలు మెండుగా ఉన్నాయని చెప్పొచ్చు. మరి కేసీఆర్ ఎవరింటికి ముందు వెళ్తారో పెద్దగా ఆలోచించాల్సిన అవసరం లేదనుకుంటా. ఆయన అనుకున్నది చేస్తే మాత్రం కేసీఆర్ ముందుగా జానారెడ్డి ఇంటికి వెళ్తారని ఊహించడం పెద్ద కష్టమేం కాదు. అయితే అక్కడితోనే ఆపుతారా లేక కిషన్ రెడ్డి, రేవంత్ రెడ్డి ఇళ్లకు వెళ్తారా అన్నదే ఇక్కడ అసలు సందేహం. కిషన్ రెడ్డి ఇంటికి వెళ్తే వెళ్ళొచ్చేమో కానీ రాజకీయంగానే కాక వ్యక్తిగతంగానూ విమర్శలు చేసే రేవంత్ రెడ్డి ఇంటికి వెళ్తారా? ఈ ప్రశ్నకు టీఆర్ఎస్ వర్గాలైతే వెళ్లరనే చెప్తాయనుకోవచ్చు. కానీ ఆయన మనసులో అనిపించాలే కానీ ఎవరింటికైనా వెళ్తారు కేసీఆర్. అవతలి వారే అవాక్కవ్వాలి. అది సరే, ఇంతకీ రాష్ట్ర ముఖ్యమంత్రే స్వయంగా తమ ఇంటికి వస్తే ఈ ప్రతిపక్ష నేతలు ఏం భోజనం పెడతారు? కనీసం యాటకూర, కోడికూరైనా వండి పెడతారా? ఈ విషయం తెలిసిన దగ్గర నుంచి జనాల్లో ఇదే చర్చ జరుగుతోంది. మరి ఆయన ఎప్పుడు వెళ్తారో, వాళ్ళు ఏం వండి పెడతారో చూడాలి.